నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం తుంగమడుగులు మరియు వీరభద్రపురం గ్రామాల్లో ప్రజలు పిల్లలకు అంగన్వాడీ స్కూల్ లేక గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సీసీ రోడ్లు వచ్చినా వెయ్యక వర్షాకాలం వస్తే రోడ్ల పరిస్థితి బాగోక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని వారి సమస్యలను తెలుసుకొని తెలుగుదేశం జనసేన కూటమి నాయకులు రంపచోడవరం కలెక్టర్ గారికి గిరిజనుల సమస్యలపై లెటర్ రాసి ఇవ్వడం జరిగింది.
గ్రామం నుంచి వచ్చారండి?
అడ్డతీగల మండలం కోన్లా పంచాయతీ వీరభద్రం గ్రామం నుంచి వచ్చామండి.
ఏ సమస్య కోసం వచ్చారు మీరు కూడా?
మా గ్రామంలో పది సంవత్సరాల నుంచి అంగన్వాడీ కేంద్రం లేదండి. అది ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అడిగేమో సమస్యలు తీరలేదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లి పిల్లల్ని ఇంటింటికి మార్చినట్టు అలాగే మా పిల్లల్ని కూడా ఆయా అంగన్వాడీ టీచర్ కూడా ఇంటింటికి మారుస్తున్నారండి. ఈ సమస్య కోసమని మన కొత్త కలెక్టర్ గారు దినేష్ కుమార్ ఒక న్యాయ దినేష్ కుమార్ గారు న్యాయం చేస్తారని, మా యొక్క అంగన్వాడీ లేని కారణంగా వారు కట్టించి ఆ అంగన్వాడీ కేంద్ర నిర్మాణం ఇస్తారని, మంజూరు చేస్తారని, వారి కోసం న్యాయం జరుగుతుందని వచ్చామండి.
ప్రజెంట్ ఇప్పుడు అంగన్వాడీ నడుస్తుందంటే ఆఫ్ చేస్తారా?
ప్రస్తుతానికైతే అంగన్వాడీ నడుస్తుందండి, కానీ అద్దెంట్లో ఉండి నడుస్తున్నారండి. అద్దెంట్లో ఉండి నడిపిస్తున్నారు. అలాగే వాళ్ళు కూడా కొన్ని రోజులు ఉండ ఉండమంటున్నారు, కొన్ని రోజులు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమంటున్నారు. వాళ్ళు కూడా కొన్ని రోజులు ఉంచుకొని మళ్ళీ వారు కూడా ఇబ్బంది కలగడం వల్ల వాళ్ళు కూడా వెళ్ళిపోమంటున్నారు. దీనివల్ల చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే అంగన్వాడీ ఆయా టీచర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. దీనికి మాకు న్యాయం జరగాలని కలెక్టర్ గారికి దరఖాస్తు పెడదామని వచ్చామండి. దరఖాస్తు కూడా పెట్టాము. కలెక్టర్ వారికి కూడా కలిసాము. వారు న్యాయం జరుగుతుంది అని చెప్పారు. త్వరలో మీకు న్యాయం జరుగుతుందమ్మా, సెలక్షన్ చేసే బాధ్యత నాదని మన కలెక్టర్ గారు చెప్పడం కూడా జరిగిందండి.
గత పది సంవత్సరాల నుంచి అంగన్వాడీ లేదంటున్నారు. ఇద్దరు ప్రెసిడెంట్లు మారుంటారు. ఎవరు కూడా అసలు స్పందించలేదు దీని గురించి.
ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, కానీ ఎన్నోసార్లు చెప్పాం కానీ మాకు న్యాయం జరగలేదండి. ఈసారైనా మా కూటమి ప్రభుత్వం వచ్చినందుకైనా ఈసారి న్యాయం జరుగుతుందని మేము ఇలాగా ప్రయత్నం చేస్తున్నామండి. ఈసారి కూడా న్యాయం జరుగుతుందని కాదండి, న్యాయం జరుగుతుంది జరుగుతుందని కో అనుకుంటున్నామని కోరుకుంటున్నాం, జరగాలని కోరుకుంటున్నాం.
చూశారు కదండి, చీకట్లో ఉన్న బాధలను కష్టాలను బయటకు తీసుకురావడమే మా ఎన్ఎస్టీవీ లక్ష్యం.
అవేనా?
గ్రామం నుంచి వచ్చారండి?
అడ్డతీగల మండలం కోన్లా పంచాయతీ వీరభద్రం గ్రామం నుంచి వచ్చామండి.
ఏ సమస్య కోసం వచ్చారు మీరు కూడా?
మా గ్రామంలో పది సంవత్సరాల నుంచి అంగన్వాడీ కేంద్రం లేదండి. అది ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అడిగేమో సమస్యలు తీరలేదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లి పిల్లల్ని ఇంటింటికి మార్చినట్టు అలాగే మా పిల్లల్ని కూడా ఆయా అంగన్వాడీ టీచర్ కూడా ఇంటింటికి మారుస్తున్నారండి. ఈ సమస్య కోసమని మన కొత్త కలెక్టర్ గారు దినేష్ కుమార్ ఒక న్యాయ దినేష్ కుమార్ గారు న్యాయం చేస్తారని, మా యొక్క అంగన్వాడీ లేని కారణంగా వారు కట్టించి ఆ అంగన్వాడీ కేంద్ర నిర్మాణం ఇస్తారని, మంజూరు చేస్తారని, వారి కోసం న్యాయం జరుగుతుందని వచ్చామండి.
ప్రజెంట్ ఇప్పుడు అంగన్వాడీ నడుస్తుందంటే లేకపోతే ఆఫ్ చేస్తారా?
ప్రస్తుతానికైతే అంగన్వాడీ నడుస్తుందండి, కానీ అద్దెంట్లో ఉండి నడుస్తున్నారండి. అద్దెంట్లో ఉండి నడిపిస్తున్నారు. అలాగే వాళ్ళు కూడా కొన్ని రోజులు ఉండమ ఉండమంటున్నారు, కొన్ని రోజులు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమంటున్నారు. వాళ్ళు కూడా కొన్ని రోజులు ఉంచుకొని మళ్ళీ వా- వారు కూడా ఇబ్బంది కలగడం వల్ల వాళ్ళు కూడా వెళ్ళిపోమంటున్నారు. దీనివల్ల చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే అంగన్వాడీ ఆయా టీచర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. దీనికి మాకు న్యాయం జరగాలని కలెక్టర్ గారి వారికి దరఖాస్తు పెడదామని వచ్చామండి. దరఖాస్తు కూడా పెట్టాము. కలెక్టర్ వారికి కూడా కలిసాము. వారు న్యాయం జరుగుతుంది అని చెప్పారు. త్వరలో మీకు న్యాయం జరుగుతుందమ్మా, సెలక్షన్ చేసే బాధ్యత నాదని మన కలెక్టర్ గారు చెప్పడం కూడా జరిగిందండి.
గత పది సంవత్సరాల నుంచి అంగన్వాడీ లేదంటున్నారు. ఇద్దరు ప్రెసిడెంట్లు మారుంటారు. ఎవరు కూడా అసలు స్పందించలేదు దీని గురించి.
ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, కానీ ఎన్నోసార్లు చెప్పాం కానీ మాకు న్యాయం జరగలేదండి. ఈసారైనా మా కూటమి ప్రభుత్వం వచ్చినందుకైనా ఈసారి న్యాయం జరుగుతుందని మేము ఇలాగా ప్రయత్నం చేస్తున్నామండి. ఈసారి కూడా న్యాయం జరుగుతుందని కాదండి, న్యాయం జరుగుతుంది జరుగుతుందని కో అనుకుంటున్నామని కోరుకుంటున్నాం, జరగాలని కోరుకుంటున్నాం.
చూశారు కదండి, చీకట్లో ఉన్న క- బాధలను కష్టాలను బయటకు తీసుకురావడమే మా ఎన్ఎస్టీవీ లక్ష్యం.